வேமா <Cantas> குண்டத்துல <th> <from what> <laughs> <laughs> <coping> وردا من کناڑو اپ ا پي کاتي بولتي يدا کاط سنرا نا تا فين اڙي ما يي چينرو هم وني ميرا گس گتن نا يي کڙي مٿان ا ادي کاط ما کڙو اپ جب من گتن ఓకేనా ఈరోజు ఊడంగల్ నియోజకవర్గంలో జల్తాబాద్ మండలంలోని బీసీ హాస్టల్ అయినటువంటి కొంతమంది కాంగ్రెస్ నాయకులు బడా నాయకులు వాళ్ళు కొద్దిగా ప్రగాలు కూడా ఉన్నదాంట్లే కట్టకుండా మళ్ళీ దానికి రెండు రెండు గుంటలు రెండు గుంటలు ఇచ్చి కట్టుకోవడం జరుగుతుంది అక్రమంగా దయచేసి ఆ నాయకులకు చెప్తున్నా సీఎం గెలిచినటువంటి రేవంత్ రెడ్డి పేరు తిరుపతిరెడ్డి గారు పేరు వాడుకొని వాళ్ళు అధికారులను బెదిరించుకుంటూ ఈరోజు మా ఉన్న దౌతాబాద్ మండలంలో ఒకటే బీసీ హాస్టల్ ఉన్నది ఆ హాస్టల్లో ఒక యాభై అరవై మంది విద్యార్థులు ఉండు స్కూల్కు చదువుకోవడం జరుగుతుంది కాబట్టి ఆ ఉన్న హాస్టల్ కూడా ఆ సీఎం గారు ఏదైతే ప్రాణాలు కూడా శాంక్షన్ ఇచ్చిండో దాని ఉన్నది ఉన్నట్లు కట్టకుండా అక్రమంగా ఆడ చూడండి ఇప్పుడు పోయి ఆడ బులాన్ని కొట్టారు ఆ జేసి పాపించడం మేము ఒక్క ఇక్కడ ఎంఆర్ఓ గారికి లెటర్ చేయడం జరిగింది దయచేసి తిరుపతి రెడ్డి కావచ్చు రేవంత్ రెడ్డి కావచ్చు మీ మీ యొక్క మీ అనుచరులకు మీ కార్యకర్తలకు ఇక్కడ ఉన్న ఆ బోడేంకటర్ రెడ్డి ఎవరో బోడెంకటర్ రెడ్డి అదేవిధంగా వీరన్న గారికి ఒక్కటే హెచ్చరిస్తున్నా మీరు ఏమైనా ఉంటే అక్కడ ఫారెస్ట్ ఉంది కబ్జా చేసుకోండి ప్రైమ్ మినిస్టర్తో సీఎంతో మాట్లాడుకొని కానీ మా ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో మా కబ్జా కబ్జకు గురైతే మేము ఊరుకునేది లేదు అదేవిధంగా ఈరోజు ఉన్నది ఉన్నట్ల పాత ప్రగారి ప్రగారి ఏదైతే కంపెనీ వాళ్ళు పాతది కట్టకపోతే ఏదైతే అక్రమంగా జరుగుతుందో అది కడితే మేము పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీన అంబేద్కర్ తెరవ చివరస్థలు పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని మనవి చేస్తూ తబర్సార్ రేవంత్ రెడ్డి ఒక్కసారి మీ అక్షరులకు చెప్పుకుంటావో లేదో తిరుపతి రెడ్డి గారు ఇక్కడ ఉన్న బడ కాంగ్రెస్ నాయకులు వాళ్ళు ఎవరైతే పేర్లు ఎప్పినానో అందరు కాంగ్రెస్ నాయకులు కాకుండా కొంతమంది నా కాంగ్రెస్ నాయకులు దానికి అక్రమంగా పాల్పడుతున్నారు కాబట్టి మా యొక్క బీసీ హాస్టల్లో దొరికినాయా మీకు కబ్జా చేయనికే ఒక్కసారి ఇక్కడ ఉన్న దళతాబాద్ మండల్ నాయకులారా లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి ఒక్కసారి ఆలోచన చేయండి మరి అక్కడ కబ్జా చేసిన నాయకులకు ఓట్లేస్తారా ఎవరైతే మంచిగా పరిపాలన చేస్తున్నటువంటి నాయకులకు ఓటేసి గెలిపిస్తారో ఒక్కసారి మీరు దళతాబాద్ మండల్ ప్రజలు కూడా గెలుపుకోవాలని తెలుసుకోవాలని కోరుతూ అవకాశం ఇచ్చిన మీరు